దునియా బాగుంటేనే నేను బాగుంటాను. మనము తృప్తిగా ఏ పని చేసుకుంటామో అందులోనే మనకు ఆనందం ఉంది, తృప్తి ఉంది, మనకు సంతోషము. మనం కోరుకున్న విధంగా అన్నీ సమకూర్చుకోవచ్చు. కానీ మనము ఒకవైపు ఎదుగుతూ ఉంటే ఎదుటివారు ఈర్ష్య పడతారు చూడండి. అంటే మనకుంది మనకు ఈర్ష్య లేదా అన్నట్టు కాదు, కానీ అంతకు డబ్బలుగా ఈర్ష్యపడే వాళ్ళను చూస్తుంటాము. మనము రెండు కాళ్ళు రెండు అడుగులు ముందుకు వేసామంటే ఒక అడుగు వెనక్కి లాగడానికే ప్రయత్నిస్తుంటారు. ఇలాంటి వారు మగవారైనా సరే ఆడవారైనా సరే వాళ్ళ బుద్ధి అలాంటిది అనుకోవాలి. మన జీవనయానము మనము చేసే ప్రయత్నము ఎక్కడా ఆపకుండా నిజాయితీగా మనము ఉన్నప్పుడే మనకు కావలసినంత సంతోషం దొరుకుతుంది, ఆనందము దొరుకుతుంది. ఇతరులపై ఈర్ష్య పడకండి ఎప్పుడే కానీ. ఇతరులు మనల్ని అంటున్నారు అనే దానికంటే ఈర్ష్య పడకుండా వాళ్ళను అలాగే వదిలేయాలి. ఎందుకంటే మనము వాళ్ళు ఈర్ష్య పడుతున్నారని మనము ఇంకొక రకంగా మనము బాధపడితే ఆ ఈర్ష్య అనేది రెట్టింపు అయ్యి మనల్ని అనారోగ్యం పాలు చేసే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. అలాంటి వారిని ఎప్పుడూ నమ్మకండి. మన ప్రయత్నమే మనకు శక్తి, బలము, ఆయురారోగ్యాలు. ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ పెట్టండి. మంచిగా మనము ఏది మాట్లాడుకున్నా మన మనసులో నుంచి వచ్చిన మాటలే మనకు తృప్తి కలిగిస్తాయి. ఓకే.